అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులకు అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇప్పటికే తొలి విడత డబ్బులు 7000 రూపాయలు అయితే విడుదలయ్యాయి. మరి రెండో విడత డబ్బులు కూడా విడుదలైతే దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రెండో విడత కూడా 7000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6000 వస్తాయి. మొత్తం కూడా ఇట్లా మూడు విడతల్లో డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ తొలి విడత అయిపోయిందిలే మనకి ఇంకేం అనుకోవద్దు ఖచ్చితంగా. ఎందుకంటే మనకు ఈ తొలి విడతతో పాటు రెండో విడత, మూడో విడత కూడా ఉంది. అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు అనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు రెండో విడత 7000 రూపాయలనైతే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు పొందాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయి, మరి ఏ అకౌంట్లో ఉన్న వారికి ముందుగా డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను 7000 రూపాయలనైతే ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు విడుదలైనా కానీ ఇంకా రైతుల ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులు అయితే పడలేదన్నమాట. చాలామందికి అంటే చిన్న చిన్న కారణాలే, మరి పెద్ద కారణాలు అయితే కాదు. చాలామంది రైతులు ఈకేవైసీ కారణం, అలాగే ఎన్పిసిఐతోనే ఎక్కువ శాతం మంది డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. మరి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకుని క్లియర్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి చాలామంది క్లియర్ చేసుకుని ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరి రెండో విడత సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక 7000 రూపాయలను అయితే ఇచ్చేందుకు సిద్ధమైంది. మరి రెండో విడత 7000 రూపాయలు, మూడో విడత 6000 రూపాయలు, ఇట్లా మొత్తం కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే అందే అవకాశం అయితే ఉందన్నమాట. మరి మీరు చేయాల్సిందల్లా ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ఇట్లా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి లేట్ కూడా అంటే ఈసారి తొలి విడత ఆల్రెడీ డబ్బులు లేట్ అయింది, జూన్లోనే ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వంతో కలిపి. కానీ కేంద్ర ప్రభుత్వం లేట్ చేయడంతో మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా లేట్ అయితే అయిందనమాట. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఏదైతే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఉందో దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే ఇక్కడ ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ డబ్బులు అయితే పొందవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం మీకు ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి తొలి విడత డబ్బులు అయితే జమ అయిపోయింది 7000 రూపాయలు. మరి రెండో విడత 7000 రూపాయలు అయితే జమ అవుతుంది. తర్వాత మూడో విడత డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి జాగ్రత్తగా ఇవన్నీ కూడా తెలుసుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి.
దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇప్పటికే రైతులకు అనేక అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి రైతులు ఇప్పటికే అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం లబ్ధి పొందాలని చెప్పి చూస్తూ ఉన్నారు. తొలి విడతలోనే 47 లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ విడతలో రెండో విడతలో ఎక్కువ మంది రైతులు పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి రైతులు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రెండో విడత 7000 రూపాయలు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ తొలి విడతలో చాలామంది రైతులు అయితే డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ తొలి విడతలో డబ్బులు పొందలేనటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా తొలి విడతలో డబ్బులు పొందనటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొకసారి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి అర్జీ అనేది పెట్టుకోవచ్చని, ఆల్రెడీ గతంలో పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఈ యొక్క డబ్బులు కనుక అంటే గ్రీవెన్స్ కనుక పెట్టుకోకుండా ఈ తొలి విడత డబ్బులు కనుక పొందకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తుందన్నమాట. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మీకు ఏదైనా సరే 11వ విడత నుంచి డబ్బులు పడకపోయినా కానీ మీరు కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులను వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా మరింత మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కూడా. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, మరి పాత రైతులు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం. చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోయింది. అంటే చాలామంది గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది. అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది చాలామంది రైతులకి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట మరి ఏ విధంగా ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి. మరి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఈ తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత కన్ఫామ్గా వస్తుంది. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం కల్పిస్తాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా ప్రభుత్వం నుంచి నేరుగా తెలుసుకోవాలి మీ ఫోన్లో ఉచితంగా అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే